వాయస్సార్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి మలుపు టీవీ సమర్పణ కడప జిల్లా ప్రొద్దుటూరు సబ్ రిజిస్టర్ వెంకటరత్నమ్మతో లంచం తీసుకోనని ప్రమాణం చేయించాడు ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి ప్రజల దగ్గర లంచం తీసుకోకుండా చేయాలని ఎమ్మెల్యే వరదరాజు రెడ్డి సబ్ రిజిస్టర్ వెంకటరత్నమ్మను హెచ్చరించాడు వరదరాజుల రెడ్డి దేవుని పటం తెప్పించి మరి ప్రమాణం చేయించాడు వెంకటరత్న మన అవినీతి ఆరోపణలు ఎక్కువయ్యాయని తగ్గించుకోవాలని పద్ధతి మార్చుకోవాలని వరదరాజుల రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశాడు అవినీతి ప్రోత్సహించి లంచాలు తీసుకుంటే సహించేది లేదని ఫైర్ అయ్యాడు ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించగలరు మీ దృష్టికి నా దృష్టికి కావాల్సిన పనిలే ప్రతి ఒక్కరూ వాళ్ళతో మాట్లాడి లాలు డబ్బులు ఇప్పించే లేకుండా మీరు రాసి వాళ్ళకి ఇవ్వండి వాళ్ళు ఏదో తెలిస్తే పోయే దానికి సమాధానం చెప్పి కూర్చోండి కానీ దానికి ఏదో వాళ్ళ కోసం ఇంత అంత లేని స్టాంపు వెన్నర్లు అందరూ వసూలు చేసి వాళ్ళ చేతిలో ఉంటే ఏసీ వాళ్ళు వచ్చి పట్టుకుంటారని అందరు మీ దగ్గర డబ్బులు పెట్టి రాత్రి పుట్టేస్తారో పొందని ఇస్తారో ఎప్పుడు ఇస్తారో ఇస్తానో ఎప్పుడు ఇచ్చానో కొంచే నేనంటే ఎవరన్నా పొరపాటు జరిగిందని నాకు తెలిస్తే ముగ్గురు మీద ఏదైనా మొలా కూడా నేను ఒక ఎక్స్పెక్ట్ పెట్టాను కూడా మీరు నష్టాలు మీద పెట్టాలి ఎనభై నచ్చినప్పుడు నేను సాక్షిస్తాను

చాతి దేశం సరే పెన బోలాలి నేనే ఎప్పుడు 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 డబ్బులు నికో తీసుకోనలేదు మళ్ళా చెప్పు మళ్ళా చెప్పు అపదల చెప్పు రిషి తీసుకోనేట బాలనల దగ్గర రోజునే సేమే కదా రాజమ ఎత్తావు ఏంది ఎవరో సంగతే అందరు నేను తెలుసే లేండి చిన్నలే పర్యం ని మొన్నల దగ్గర వచ్చిట చెబినా ఏం జాగరే ని నాయన మీనైనా మే అపకర్స బీచ్ జాగరే అంటున్నావా ంత ఎంత అంతే ఎర సమస్యలు చీరకు గుత తీసుకున్నట్టు తీసుకుంటారా గట్టికి పడిగా తీసుకున్నట్టు తీసుకుంటారా డబ్బు చెప్తావా తీసుకోని చెప్తావాస్కోకుండా పనిచేస్తానని చెప్తావాద పెట్ట